ధ్యానాది సత్కర్మలను ఆచరించడం వలన చంచలమైన మనస్సు స్థిరత్వాన్ని పొంది ఆనందానికి చేరువవుతుంది. అంటే మనోవృత్తులకు ధ్యానాది కర్మలు ప్రతికూలమైన వాటిని నిర్మూలించడం వలన ఆనందం సంప్రాప్తమవుతుంది. మనస్సుకు ఆలోచనలు వచ్చే స్వభావం ఉంది. జపం చేయాలన్నది కూడా ఆలోచనే, ఆలోచించకుండా ఉండాలనుకునేది కూడా ఆలోచనే. ఆలోచన వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఏది వస్తే అది అనుభవిస్తూ సమయం వచ్చినప్పుడు చేస్తూ ఉండటమే మనోస్వభావం. ఒక కొబ్బరికాయను కొట్టి రెండు ముక్కలు చేసి వాటిని అనేక ముక్కలుగా చేసినట్లు ఒకటే అనేకమై ఉన్నది. లోకంలో ఎవరూ నా ఒడి విడిచి లేరు. ఒకసారి అమ్మ రమణాశ్రమంలో అడుగు పెట్టగానే అచ్చటి నెమళ్ళు పురివిప్పి నృత్యం చేశాయి. ఒకసారి కాల్వలు పొంగి వరద నీరు జిల్లెళ్ళమూడిని ముంచెత్తి వేసినప్పుడు అమ్మ ఆడబిడ్డ వచ్చిందని పసుపు, కుంకుమ, చీర, పూలు నీళ్ళల్లో వేసింది. క్షణాల్లో వరద తగ్గుముఖం పట్టింది. ఒకరిని ఉండమనేది లేదు, పొమ్మనేది లేదు. అందువల్ల ఎవరు వస్తున్నారో, ఎవరు ఎన్ని రోజులు ఉంటున్నారో నాకు తెలియదు నాన్న. అది రావటానికి, పోవటానికి, ఉండటానికి అడ్డులేని ఆవరణం. ఇది విశ్వకుటుంబం. ఎవరైతేనేమి అమ్మా అని నమస్కారం చేస్తున్నారు. దేవాలయానికి వెళ్తున్నాం, ఆ రాయిని దైవంగా భావించి నమస్కారం చేసుకుంటున్నాం. అది ఏ రాయో, ఎక్కడి దాంతో చేశారో, పాకిదొడ్డి రాయో, బజార్లో రాయో, దేనితో చేశారో మనకెందుకు? దాన్ని దైవం అని మనం దండం పెడుతున్నాం కదా. దెబ్బలు తగులవలసిన యోగ్యత ఉన్నప్పుడు ఎవరు అడ్డు రాలేరు. ఏదో రూపంగా తగలక తప్పదు. ఇందులో ఒకరు చేసేది ఏముంది? మనము ఉన్నంతలో సరిదిద్దుకోవడం నేర్చుకోవాలి. లేని దానిని గురించి ఆలోచించే కంటే ఉపాయంగా ఉన్నదానిలో గొప్ప జీవితం గడపాలి. అవసరాన్ని బట్టి, సమయాన్ని బట్టి కోపం ఉన్నట్లు కనిపించాలి. కానీ నాకు ఏనాడు మీ మీద కోపం రాదు. అది వచ్చిన మర్నాడు నేను అమ్మను కాదు, మీరు ఇట్లా ఉండరు. ఆయనకు పొయ్యి పెత్తనం, నీకు కర్ర పెత్తనం పనికిరాదు. ఆడది గాని మగాడు గాని ఎవరి హద్దుల్లో వారు ఉంటే బాగుంటుంది. దాన్ని అతిక్రమించినప్పుడు ఆ సంసారం అభాసుగానే ఉంటుంది.
తల్లిదండ్రులు పెరిగే వరకు మనం పిల్లలమని, మనం పెరిగాక వాళ్ళు మనకు పిల్లలని ఎంతో జాగ్రత్తగా వాళ్ళని చూడాలి. యుగాంతం యుగాంతం అంటారు. అంటే లోకాలన్నీ ఏకమవటము, సముద్రాలు పొంగి ఒకేసారి అన్నీ మునిగిపోవటం కాదు. ఒకవైపు నుండి పద్ధతులు మారటమే యుగాంతం. ఇవన్నీ మార్పులు కాదా? అనుభవమన్నది నీది, శాస్త్రం శాస్త్రకర్తది. శాస్త్రం నీ అనుభవం కాదు, ఇది ఇంకొకడు అనుభవించి రాసింది. నీవు అనుభవించి పొందవలసింది ఇంకా ఉన్నది. శాస్త్రం చదివితే సరిపోదు.